హాయ్, నేను బాలు కాయితీ సిరిసిల్ల. Balagam Tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు rajanna sircilla జిల్లాతో పాటు కామారెడ్డి జిల్లా కూడా మన టీఎస్ఎస్ కళాకారుల బృందం ఇక్కడ ఉంది. ఈరోజు వీళ్ళ వేతనాలు పెంచిన సందర్భంగా సిరిసిల్లలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వానికి అద్భుతంగా కృతజ్ఞతలు చెప్పారు. ఒకటి క్షీరాభిషేకం కూడా చేశారు. మన శ్రీధర్ రెడ్డి గారు సిరిసిల్ల, ఒక కామారెడ్డి టీం నుండి ఆకునూరు దేవయ్య గారు, తిరుపతి గారు అందరూ ఉన్నారు. నమస్తే శ్రీధర్ రెడ్డి గారు. మీకు టీఎస్ఎస్ కళాకారులుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఉద్యోగాలు వచ్చినాక మొట్టమొదటిసారి వేతనాలు పెరిగినాయి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తున్నాయి. గత కొన్ని పది సంవత్సరాల నుండి రెండు వేల ఇరవై ఒకటి నుండి పిఆర్సీ పెరిగినట్టు మాకు జీవో ఇచ్చినా కానీ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇలా ఇరవై నాలుగు వరకు పెండింగ్లో ఉన్నా కానీ ఈరోజు నిన్నటి రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెరిగిన జీతం రెండు నెలల జీతం మాకు వేయడం జరిగింది. వారికి మేము ఐదు వందల ఎనభై మూడు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ఎనభై మూడు మంది మా కళాకారుల కుటుంబాల్లో వెలుగులు నింపిన రేవంత్ రెడ్డి గారికి మేము కృతజ్ఞత ఉంటాం.
శ్రీధర్ రెడ్డి గారు, కేసీఆర్ ప్రభుత్వం మీకు ఉద్యోగాలు ఇచ్చింది, మళ్ళీ రే రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినాక వేతనాలు పెంచింది.
ఓకే, ఎస్.
ఈ రెండు సర్కారుల పట్ల మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది, అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి?
అయితే మాకు వాస్తవానికి ఉద్యోగాలు ఇచ్చింది తెలంగాణలో ఉద్యమంలో పాల్గొన్న కళాకారునికి ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఒకటిలో మాకు అమలైన జీవో ఏది పిఆర్సీ గురించి థర్టీ పర్సెంట్ జీవో పిఆర్సీ పెరగడానికి అమలైన జీవోను ఇయ్యలటి వరకు కాలయాపన చేసి మాకు ఇప్పటి వరకు ఇవ్వలే. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిన్న బడ్జెట్ సమావేశంలోనైతేనేమి ఎట్లయితే వాస్తవానికి కొందరు మంత్రులు భట్టి విక్రమార్కనైతేనేమి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, పొన్నం ప్రభాకర్ గారు అయితేనేమి, మన rajanna sircilla జిల్లా నుండి విప్పు vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge K K Mahender Reddy గారి ప్రోద్బలం వలన ఈరోజు వాస్తవానికి అంటే మనము ఈ సిరిసిల్ల జిల్లా నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐదు వందల ఎనభై మూడు మందికి మాకు పిఆర్సీ థర్టీ పర్సెంట్ పిఆర్సీ పెంచింది వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం. ప్రజాపాలన వాస్తవానికి మేము గ్రామీణ ప్రాంతాలలో తిరుగుతుంటే ప్రజలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రజాపాలన చాలా బాగుంది. రైతు రుణమాఫీ అయితే మొన్నటికి మొన్న రైతును రుణమాఫీ లక్ష రూపాయలు మొన్న జరిగింది. ఇప్పుడు లై నిన్నటి వరకు లక్ష యాభై వేల రుణమాఫీ జరిగింది. ఇంకా ముందు ముందు లక్ష రెండు లక్షల రుణమాఫీ కూడా జరిగే పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడుతున్నారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. గ్రామీణ ప్రాంతాల్లో మేము తిరుగుతుంటే వాస్తవానికి మేముంది ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా మా సాంస్కృతిక సారథి పనిచేస్తుంది. అందులో భాగంగానే మేము గ్రామీణ ప్రాంతాలకు వెళితే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు ప్రభుత్వానికి.
ఓకే ఓకే శ్రీధర్ రెడ్డి గారు, మీరు చెప్పండి దేవ గారు, ఎట్లా అనిపిస్తుంది? ఇరవై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు నుండి దగ్గర దగ్గర సుమారు ముప్పై రెండు వేల దాకా వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది దేవ గారు?
చాలా సంతోషం ఉన్నది మిత్రమా. వాస్తవానికి ఒక పది సంవత్సరాల నిరీక్షణ లోపల ఒక మూడు సంవత్సరాల నిరీక్షణ, ఇది పెరుగుతాయి ఇది పెరుగుతాయి జీతాలని చెప్పి ఆలోచించినాం, చూసుకుంటూ నిరీక్షించినాం. కాకపోతే వాస్తవానికి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మాకు థర్టీ పర్సెంట్ పిఆర్సీ ఇచ్చిండ్రు. అద్భుతమైన ఐదు వందల ఎనభై మూడు కుటుంబాల్లో వెలుగులు నింపిందో వెన్నెల వచ్చిందో, వెలుగులు నింపిందో వెన్నెల వెలుగులనిచ్చిందో మన ఇందిరమ్మ పాలన.
ఇట్లా దగ్గరికి రారు, ఎలా దగ్గరేవా ఇట్లా ఉండాలి, కవర్ అవుతలేం.
కళాకారుల కుటుంబాల్లో కన్నీళ్లను దుడ్చిందో, వెలుగులు నింపిందో వెన్నెల వెలుగులు వచ్చిందో మా ఐదు వందల ఎనభై మూడు కళాకారుల కుటుంబాల్లో కలతలు తీర్చి కన్నీరు దూడ్చిన మన ఇందిరమ్మ ప్రజాపాలన చిందో. అనుముల రేవంతన్న వందనాలయ్యా, నీకు దండాలో అయ్యా, మా కళాకారుల బాధలు తీర్చ వచ్చినావయ్యా, నువ్వు వచ్చినావయ్యా. వాస్తవానికి వాస్తవానికి ఇన్ని ఈ రెండు ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిరీక్షణ ఈరోజు ఫలించినందుకు వాస్తవానికి కొంతమంది కళాకారులు ఉద్యమంలో అహర్నిశలు శ్రమించి ఆకలికి దప్పులు కోర్చుకొని అహర్నిశలు శ్రమించి పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళ సొంత పైసలు ఖర్చు పెట్టుకొని తిరిగిన వాళ్ళు ఉన్నారు వాస్తవానికి.
రెండు వేల ఇరవై
కాబట్టి ఓకే, ఆనాడు ఆ ప్రభుత్వం ఇచ్చింది ఉద్యమంలో పాటలు పాడినని చెప్పి ఆ ప్రభుత్వం ఒక తొమ్మిది ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు మనల్ని కాపాడింది వాస్తవమే. కాకపోతే మా ప్రజాపాలన, మా ప్రజాప్రభుత్వం వాస్తవానికి మాకు మా కుటుంబాల్లో వెలుగునిచ్చినందుకు నిజంగా ఐదు వందల ఎనభై మూడు మంది కళాకారుల తరపున యనమల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మా కళాకారులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి దండాలు తెలియజేస్తూ వారికి పాదాభివందనం తెలియజేస్తున్నాం.
Thank you thank you Deva గారు. సంజీవ్, మంచి పాట పాడాలి ఇప్పుడు.
ఓకే,
మీకు ముఖ్యమంత్రి కృతజ్ఞతలు చెప్పేసారు. ఈ మాటల మాటలు పక్కన పెడదాం, పాట ఒక మంచి ఉద్యమం పాట కానీ ఏదైనా ఒకటి.
అవునవును, అవు. ఇందిరమ్మ రాజ్యంలోన ఓరన్నో మన ప్రజాపాలన చేనన్న మాయన్న, ఇందిరమ్మ రాజ్యంలోన ఓరన్నో
ఇందిరమ్మ రాజ్యంలోన ఓరన్నో మన ప్రజాపాలన చిందామయన్నా,
ఏ ఇందిరమ్మ రాజ్యంలోన ఓరన్నో మన ప్రజాపాలన చిందన్న మాయన్న. ఇందిరమ్మ
ఇందిరమ్మ రాజ్యంలో నవరన్నో మన ప్రజాపాలన చీనాది మాయన్న.
గౌరవ ముఖ్యమంత్రి గారికి, వాళ్ళ పెద్దవారి అందరు కూడా శిరసనమామి వాళ్ళందరికీ కూడా ఒకటి ఉద్యమ గానకోకిల అక్క బెల్లి తక్క పాట పాడతా. ఇది వైనాల రమేష్ అన్న రాసి పాడిన పాట. నాకు ఇష్ట నాకు ఇష్టమైన పాట.
చాలా ఇష్టమైన పాట.
ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని, ఎగిరే ఎర్రని జెండవని,
ఎర్రని జెండవని ఎగిరే ఎర్రని జెండవని,
భువనగిరి సింధూరమని సెదిరిపైన మా సెల్లెవని,
సెదిరిపైన మా సెల్లెవని, సెదిరిపైన మా సెల్లెవని,
ఏ అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి సుక్క.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి చుక్క.
అలు పెరుగని పాటవే ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని,
ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని,
భువనగిరి సింధూరమని సెదిరిపైన మా సెల్లెవని,
భువనగిరి సింధూరమని సెదిరిపైన మా సెల్లెవని,
పూట గడవని ఇంటిలో పుట్టిన పులి బిడ్డవు నీవమ్మా, ఆటలాడే ప్రసిప్రాయం వెతుకెను ఆశయాల బాటమ్మా,
ఆశయాల బాటమ్మా, ఆశయాల బాటమ్మా.
ప్రశ్నలన్నీ ఒక పాటగా మలిచిన పల్లె తల్లి నీవమ్మా, కథలు ఎప్పుతూ ఎతలు పాడినవు కథనే కోయిలమ్మా,
కథనే కోయిలమ్మా, కథనే కోయిలమ్మా.
పాట పైన ప్రతీకారము తీర్చిన పాడు లోకమిదిరా,
పాడు లోకమిదిరా, పాడు లోకమిదిరా.
పదిహేడు ముక్కలై ప్రజల గుండెలో నిలిసిపోయగదరా,
నిలిసిపోయగదరా, నిలిసిపోయగదరా.
నీ నెత్తురు తడిసిన నేల నా మొలకెత్తిన గొంతై పాడనా, అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లనే,
బెల్లి లలితక్క పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి చుక్క.
ఏ అలు పెరుగని పాటవే
పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి చుక్క.
చెమట సుక్కలతో రాసిన పాటలు చెలిమేలో పూటలాయే, పదును పెట్టి గొంతు నుండి పాల పదును పెట్టి నీ గొంతు నుండి పాలకులపై చేసేదాడే,
చేసేదాడే పాలకులపై చేసేదాడే.
కరుడు గట్టిన కాలనాగుల కలలే చెదిరిపాయే, ప్రజల గొంతుపై ప్రజాస్వామ్యమే చేయదగున ఈ దాడే,
చేయదగున ఈ దాడే, చేయదగున ఈ దాడే.
ఎర్ర మల్లెలు వేసిన బాటలు చిన్నబోయి వెతికే,
చిన్నబోయి వెతికే, చిన్నబోయి వెతికే.
నేల రాలిన గాన కోకిల పాడలేని పలుకే,
పాడలేని పలుకే, పాడలేని పలుకే.
జోర్లే బెల్లి లలితక్క సాగిస్తాం పోరును మేమింకా, అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లనే.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి సుక్క.
ఏ ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని,
ఎగిరే ఎర్రని జెండవని, ఎగిరే ఎర్రని జెండవని.
భువనగిరి సింధూరమని సెదిరిపైన మా సెల్లెవని,
చెదిరిపైన మా సెల్లవని, చెదిరిపైన మా సెల్లవని.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లనే నింగిలో ప్రతి సుక్క. అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు
ఆ పెరుగని పాటవే బెల్లి లలితక్క, పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి సుక్క,
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి సుక్క.
ప్రతి సుక్క.
నాకు ఇష్టమైన పాట బెల్లి లలితక్క పాట, వైనాల రమేష్ రాసి పాడింది.
Thank you thank you Sanju, అద్భుతంగా పాడినావు, అద్భుత అద్భుతంగా పాడినావు.
లవ్ you అన్న. అవి అసలు
దేవయ్య గారు,
వాస్త
thank you.
Devayya గారు.
వాస్తవానికి పాలకుల పట్ల ప్రజలకు పాలకులకు మధ్య జరుగుతున్నటువంటి పోరాటం పట్ల వాస్తవానికి అంటే పాలకులు ప్రజల పట్ల ప్రేమను అభిమానాన్ని కురిపించి ప్రజలంతా నా పిల్లలుగా పాలించేవాడే పాలకుడు, తండ్రి అనే పాత్ర లోపల ఉంటాడు పాలకుడు. కాకపోతే కొంతమంది పాలకులు ఆ విధంగా ఆనాడు జరిగినటువంటి పాట వాస్తవానికి ఒక కళాకారిణి, ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపినటువంటి ఒక ప్రకృతి అద్భుతమైనటువంటి ప్రకృతి అందించినటువంటి ముద్దుబిడ్డ బెల్లి లలితక్క. కాబట్టి ఆమెను ఆ విధంగా ఆనాడు చేసినప్పుడు వాస్తవానికి ప్రజలు కానీ ఎవరు కానీ క్షమించరాని నేరమని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కాబట్టి బెల్లి లలితక్క ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఈనాటి పాలకులు ఇయ్యాల మారుతున్న పాలకులు, మారిన పాలకులు ప్రజల్లో ప్రేమతోటి ప్రేమతో ఉంటే ప్రభుత్వాన్ని ఎప్పటికైనా ఎప్పుడైనా వాళ్ళ ఓట్లతోటి కానీ వాళ్ళ ప్రేమతోటి కానీ ప్రభుత్వాన్ని నిలబెడతారు. కాబట్టి ఈనాడు మా యొక్క కళాకారులందరికీ వాస్తవానికి ఇదొక ఈ యొక్క ఈ యొక్క సన్నివేశం, ఈ యొక్క ముఖ్య ఉద్దేశం వాస్తవానికి నిన్ననే మాకు ఈనాడు పిఆర్సీ ఇచ్చినందుకు, ఇంత జీతం పెంచినందుకు యనుమల రేవంత్ రెడ్డి గారికి వాస్తవానికి ఆయనకు మా కళాకారులందరి తరపున పాదాభివందనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మన పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క సార్ గారికి వాస్తవం కళాకారులు అంటే అమితమైనటువంటి ప్రేమను చూపించి వీళ్ళని కడుపులో పెట్టుకొని కాపాడుకుంటామని చెప్పి వాస్తవానికి మాట ఇచ్చినందుకు, మాకు ఆ మాట నిలబెట్టుకున్నందుకు మా కళాకారుల కుటుంబాలందరి తరపున, మా పిల్ల జిల్లా సమస్త వ్యవస్థ తరపున వారికి పాదాభివందనం తెలియజేస్తూ పాలాభిషేకం చేయడం జరిగింది నిన్న. మీరు మాకు ఈ బలగం టీవీ ద్వారా మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you దేవయ్య గారు. మీరు ఒక ఉద్యమం పాటగా నేను
వచ్చినదిరో ప్రజాపాలన, వచ్చినదిరో ప్రజాపాలన, ఆరు గ్యారంటీ పథకాల ప్రగతి పాలన.
వచ్చినదిరో ప్రజాపాలన, ఆరు గ్యారంటీ పథకాల ప్రజాపాలన.
వచ్చినదిరో ప్రజాపాలన, ఆరు గ్యారంటీ తెచ్చినదిరో ఊరు ఊరున ప్రజలు అందరూ సంతోషం మురిసేయాలనా.
తెచ్చినదిరో ఊరు ఊరున ప్రజలు అందరూ సంతోషం చేయాలనా.
తెచ్చినదిరో ఊరు ఊరున ప్రజలందరూ మురిసేయాలనా. ఆరు గ్యారంటీల పథకం వచ్చెనో, ఆరు గ్యారంటీ
ఆరు గ్యారంటీల పథకం వచ్చెను,
ఇందిరమ్మ రాజాము దేన వచ్చెనో, ఇందిరమ్మ రాజాము రానవచ్చు, ఓ ఆరు గ్యారంటీల పథకం వచ్చెనో, ఆరు
ఇందిరమ్మ రాజ్యము రానవచ్చెను. ఆరు గ్యారంటీల పథకం వచ్చెను,
ఇందిరమ్మ రాజాము రానవచ్చనో, ఇంది
ఇందిరమ్మ రాజ్యము రానవచ్చెను.
ప్రజలందరికీ న్యాయము జరుగుతున్న వేళన వచ్చినదిరో ప్రజాపాలన, ఆరు గ్యారంటీ పథకాల ప్రగతి పాలన.
ఆ
వచ్చిన
వచ్చినదిరో ప్రజాపాలన, గ్యారంటీ పథకాల ప్రజాపాలన.
పాలన ఆరు గ్యారంటీ పథకాల ప్రగతి పాలన, పథకాల ప్రగతి పాలన, ఆరు గ్యారంటీ పథకాల
ఆరు గ్యారంటీ పథకాల ప్రజాపాలన, ఆరు గ్యారంటీ పథకాల ప్రజాపాలన.
అన్న అన్న మాకు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినప్పుడు అప్పుడు నేను ఎన్నో విప్లవ ఉద్యమంలో పనిచేసిన తర్వాత కొన్ని కుట్రలు జరిగినా నేను నాకు నౌకరి కూడా కొంతమందికి రాగానే నాకు కొద్దిగా లేటు కూడా రావడం జరిగింది. అది మన జిల్లా వాసులు కొంతమంది నాకు నా మీద ఆలోచన చేసి మళ్ళీ నాకు నౌకరి ఇప్పడం వాస్తవమే. అందులో భాగంగా పది సంవత్సరాలు కూడా మేము కొట్టుమంట ఆడుతున్నప్పటి సందర్భంలో కూడా మా మీద కుట్రలు జరిగి కూడా కొంతమంది బదిలీ అయినాము. మాకు జీతాలు రాకుండా ఎవరు చేసిరు ఎవరి పాపం మేము చెప్తలేము. ఏదో మాకు ఏం జరిగిందో జరగలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము విముక్తి కాలేము. పీఆర్సీ పెరిగింది, జీతాలు పెరిగినా అని చెప్పిన వార్త విన్న తర్వాత మేము ఎన్నో పాలాభిషేకాలు చేసినాం, సంతోషాలు పడ్డాం, ఉత్సవాలు చేసుకున్నాం, ఎన్నో రకాల పండుగలు చేసుకున్నాం ఇంటి కుటుంబ సభ్యులతోని. తర్వాత మేము ఎదురు చూపులు అయిపోయినాయి మాకు. లాస్ట్కి చివరికి మాకు ఏం అసలు ఏం జరుగుతుంది మాకు ఈ తెలంగాణ ప్రభుత్వం, అది అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పోయింది, ఇప్పుడు రేవంత్ పాలన వచ్చింది, ఇప్పుడు ఏం జరుగుతుంది మాకు అసలు ఉంటాయా నౌకర్లు ఊడతాయా అనే భయం కొద్ది కొంతమంది మా కళాకారులు, మా తోటి కళాకారులు కొంతమంది ఆటోమేటిక్గా గుండెపోట్లు వచ్చి రంజుల పాలై హాస్పిటల్ పాలైన వాళ్ళు కొంతమంది ఉంటే చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందులో మేము కూడా మా సిరిసిల్ల వాసులం కూడా అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నాం. అట్లాంటిది ఒక్కటే పదిహేను నిమిషాలలో మాకు వార్త వచ్చింది, మీ జీతాలు పెరిగిన జీతాలు వస్తున్నాయి, పెంచిర్రు ఆల్రెడీ, కొత్త పిఆర్సీ మొదలైంది, రెండు నెలల జీతం ఒకటేసారి పడుతుంది, ఒక పది నిమిషాలు వేడి చేయడు అని చెప్పారు. ఇట్లా ఫోన్ బట్టి ఆ వార్త విన్న చదివిన తర్వాతనే ఒక్క పది నిమిషాల మా అకౌంట్లో ఫోన్ల మెసేజ్లు రావడంతో అసలు ఎంత కుటుంబానికి ఫోన్ చేసుకున్నా మాకు జీతాలు పెరిగినాయి, జీతాలు పడ్డాయని చెప్పి ప్రతి కుటుంబంలో ఉల్లాసం నింపినటువంటి మన రేవంత్ అన్నకు ఆ సిబ్బంది అందరూ కూడా పదవి వందనాలు చేసుకుని మేము రుణపడి ఉంటామన్నా. మా జీవితాల్లో వెలుగును నింపినందుకు ముఖ్యమంత్రికి మరోసారి నమస్కారం.
Thank you thank you Tirupati గారు. ఇవి సిరిసిల్ల కళాకారుల అభిప్రాయం ఇదండి. శ్రీధర్ రెడ్డి గారు, మా బలగం ప్రేక్షకుల కోసం, బలగం టీవీ ప్రేక్ష ఒక్క ఒక తెలంగాణ ఉద్యమం పాట.
ఓకే అండి. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
మాతాగతనులారా మర్చిపోము మేము,
మాతాగతనులారా మర్చిపోము మిమ్ము.
గుండెల్లో గుడి కడుతాం పోరు దండం పెడుతాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా కాకజన చరిత తెలుసుకున్నారు చరిత. తేరంగాన్ని చూసి అగ్గి పిడుగులైన వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మల్లె
పువ్వులారా మట్టి వాసనలారా మల్లె పువ్వులారా వెచ్చలారా మీరన్నా చూసిండ్రా బాలకిషోరాల.
గోరు వంకల్లారా
వీరులారా వందనం విద్యార్థి
అమరులారా వందనం పాదాలకు. అమరులారా వందనం పాదాలకు. అమరులారా వందనం పాదాలకు.
వాస్తవానికి ఆనాడు విద్యార్థులంతా
జోహార్ జోహార్
పోరాటంలో ముందుండి మరి వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ తెలంగాణ రాష్ట్రం సాధన లోపల వారి ప్రాణాలను కూడా అర్పించడం జరిగింది. ఆ అమరవీరులను తలుచుకుంటూ వాస్తవానికి వారి యొక్క త్యాగ ఫలితమే ఈనాడు వాస్తవానికి మాకు నౌకర్లు వచ్చినా మాకేమొచ్చినా మేము పాట పాడినాం కావచ్చు, కాకపోతే ప్రాణాలు అయితే తీసుకోలేదు వాస్తవానికి. కాబట్టి అమరవీరుల వారి యొక్క త్యాగం వాస్తవానికి మరవలేనిది, మరపురానిది. చరిత్ర ఉన్నంత కాలం, ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం వారి యొక్క అమరత్వం, వారి యొక్క వీరత్వం, వారి యొక్క పోరాట పటిమ నిజంగా అద్భుతమైనటువంటిది. కాబట్టి ఆ యొక్క అమరవీరులను తలుచుకుంటూ ఈ యొక్క పాట వినిపించడం జరిగింది. నిజంగా చాలా బాధాకరమైన విషయమే. కాబట్టి కాకపోతే మాకు ఈ ఉద్యోగాలు రావడం కూడా రావడానికి కూడా కారణం వారే కాబట్టి వారికి ఒక్కసారి వారి పాదాలకు పదా పాద పద్మాలకు ధన్యవాదాలు, దండాలు తెలియజేస్తున్నాం.
Thank you thank you Devanna. ఈరోజు మన rajanna sircilla జిల్లా కళాకారుల అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగింది. ధన్యవాదాలు దేవయ్య గారు, శ్రీధర్ రెడ్డి గారు, Tirupati గారు,
Thank you thank you
Thank you అన్న.
రామచంద్రం బాపు, సంజీవ్. Thank you అండి. మా బలగం టీవీకి మీ సమయాన్ని, విలువైన సమయాన్ని మాకు ఇచ్చిన ధన్యవాదాలు.
thank you thank you sir, thank you.
Thank you అన్న, లవ్ you.